మేము ఆవుల కోసం లెంకడానికి పోయినాం. పోయినాక లెంకి లెంకి వెనకకు మరి వచ్చింది, నీళ్ళు రానొచ్చింది. మేము అట్టే తిట్టుకున్నాం. గొడ్డు ఆవులు దాటినాయి. దాటిన తర్వాత మేము అటు అయినాం. పొద్దుగల సర్పంచ్, ఎంటీసీ, మా ఆడవాళ్ళ ఊరు సభ గ్రామ పంచాయతీ వచ్చినాక వాళ్ళని చూసి మేము ఈత కొట్టుకుంటూ వెళ్ళొచ్చినాం.
అయితే మాది చిట్యాల గ్రామం. నిన్న పొద్దున పది గంటలకు ఇద్దరు మనుషులు పశువుల కాప కా పశువులను కాయడానికి కోసమని గోదావరి నది అవతలికి దీవకు వెళ్ళడం జరిగింది. పోయిన తర్వాత వెంటనే ఒక రెండు గంటల సమయంలో గోదావరి సడన్గా పెరగడం వల్ల వాళ్ళు అటే తట్టుకోవడం జరిగింది. వారిని తీయడం కోసం వాళ్ళ గురించి సమాచారం అందేసరికి సాయంత్రం అయింది. సాయంత్రానికి వాళ్ళ అందరికీ పోలీస్ సిబ్బందికి మరియు అధికారులందరికీ సమాచారం ఇచ్చేసరికి సాయంత్రం కాగానే ఎస్ఐ గారు రా వాళ్ళ సిబ్బంది వచ్చారు. అప్పటికి వాళ్ళు ఆ దీవెలనే ఉండడం జరిగింది. వాళ్ళు ఎక్కడున్నది మాకు అర్థం తెలియలేదు. తెల్లందాకా అన్వేషణ చేసినాం. చేసిన తర్వాత పొద్దున వారిని ఆరున్నరకు బయటికి తీయడం జరిగింది.